హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తారా ఎలా ఉందో, ఎంత చాలా టేస్టీగా ఉంది, చూసేదానికి కూడా చాలా బాగుంది కదా. ఈ రెసిపీ పేరు వచ్చేసి చామదుంపల ఫ్రై అండి. ఈ చామదుంపల ఫ్రైని ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కాల్ కిలో చామగడ్డలు తీసుకొని వీటన్నిటిని కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా ఇలా కడిగితే మంచిగా పోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ పోసి కడగాలి. కూడా వాటర్ పోసుకోవాలి. చూడండి ఎంత మురికొచ్చిందో. పోసి మళ్ళీ కడగాలి. ఇట్లా రెండు మూడు సార్లు కడిగినటువంటి చామగడ్డల్ని స్టవ్ వెలిగించుకొని అందులో కడాయి పెట్టుకొని వాటర్ పోసి ఇట్లా మరగబెట్టుకుంటూ ఉండే టైంలో ఈ కడిగి పెట్టుకున్నటువంటి చామగడ్డలను వేసుకోవాలి. అంటే చామదుంపలు, చామగడ్డలు, అలాగే చామకిల్లి. వీటికి కొంచెం సాల్ట్ అంటే ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. ఫ్లేమ్ అయితే ఫుల్ ఆన్ మీదే పెట్టాను. ఇప్పుడు మూత పెట్టి ఇవి ఉడికించుకోవాలి. చామదుంపలు ఉడికించుకునే టైంలో ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి కొంచెం మసాలా పౌడర్ తయారు చేసుకోవాలి. చామదుంపల ఫ్రైకి కావాల్సినటువంటి మసాలా కోసం రెండు స్పూన్లు ధనియాలు, ఎండుమిర్చి నాలుగు తీసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు కాబట్టి నాలుగు ఎండుమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేయకుండా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఎండుమిర్చి సగం భాగం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ జీరా వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా ఫ్రై అవ్వాలి. ఇవైతే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో కానీ లేదంటే వీటిని మిక్స్ చేసి పౌడర్ అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. చామగడ్డలు కూడా ఉడికిపోయాయి. చామగడ్డలు మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు చన్నీళ్ళలో వేస్తున్నా. ట్యాప్ వాటరే కొంచెం చల్లగా ఉంటాయి కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. ఎలాగ స్టవ్ ఖాళీగా ఉంది కదా, ఇవన్నీ అయ్యేలోపు రైస్ పెట్టేసుకుంటా. ఈ చల్లటి వాటర్లో వేసుకున్నటువంటి చామ దుంపల్ని ఇప్పుడు నీట్గా పొట్టు తొలగించుకోవాలి. చూడండి, పొట్టు కూడా బాగా ఈజీగా వస్తుంది అన్నమాట ఇలా వేసుకుంటే. ఇలా పొట్టు అంతా కూడా తొలగించుకోవాలి. చూడండి, బాగా నీట్గా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలాగే ఒలుచుకోవాలి.
చామదుంపలు అన్నీ కూడా ఇలా పొట్టు తీసి ఇలా కట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మసాలా పౌడర్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు నాకు కరెంట్ పోయింది. మసాలా పౌడర్ నేనైతే రోట్లో దంచుతున్నాను. వేయించుకున్నటువంటివన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్. ఇలా కరెంట్ పోవడం, రోట్లో దంచడం ఎలా ఉందో చూడండి. వేయించుకునేటప్పుడు మిర్చి కొంచెమే వేసాము. ఇప్పుడు కొంచెం కారం, ఒక స్పూన్ కారం వేస్తున్నా. మెత్తగా అలాగే వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నప్పుడు మరి మెత్తగా దంచుకోకుండా కొంచెం కచ్చా పచ్చాగా అలా దంచుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి. అన్నీ తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడయ్యింది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి చామదుంపలు ఇందులో వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకున్నటువంటి చామదుంపలన్నీ కూడా మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే ఉరుకు ఊరిక గంటి పెట్టి మాత్రం తిప్పద్దు. అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, కానీ ఉరుకు ఊరిక గంటి పెట్టి తిప్పద్దు. మిడిల్ ఫ్లేమ్ మీద మాత్రం పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా వచ్చాక తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వేరే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ కానీ లేదంటే రెండు కానీ వేసుకోవాలి. అంటే మన కర్రీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ కూడా వేడయ్యాక కొంచెం ఆవాలు, అంటే ఒక పావు పావు తీసుకుంటే సరిపోతుంది, పావు స్పూన్ పావు స్పూన్ అలా జీరా, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, తాలింపు కూడా అంతా సిమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే పసుపు, పసుపు కూడా పావు స్పూన్ వేసుకోవాలి. గురం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అంటే సాల్ట్ కొంచెం గమనించుకొని వేసుకోవాలి. ఆల్రెడీ కారం పౌడర్లో వేసింది సాల్ట్, దాన్ని బట్టి ఇప్పుడు కారం కూడా తగ్గించుకొని చూసుకొని వేసుకోవాలి. కంప్లీట్గా సిమ్ మీద పెట్టి చేసుకోవాలి ఫ్రై కూడా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి చామదుంప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనకి తాలింపు పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మసాలా కారం వేసాము కదా, ఇప్పుడు బద్దలు బద్దలు ఇప్పుడు ఈ ఫ్రై చేసుకుని చామదుంపలు కారం అంతా మంచిగా పట్టాలంటే ఆయిల్ కూడా మంచిగా కొంచెం ఎక్కువగానే ఉండాలి. అంటే ఇట్లా పొడి పొడిగా ఉండడం వల్ల ఏంటంటే అది తొందరగా పట్టదు. అదే కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటే కనుక ఆ పీసెస్కి అంతా కూడా మసాలా పడుతుంది అన్నమాట. ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే బాగా కొంచెం ఎక్కువసేపు కూడా కలపాల్సి వస్తుంది, ఇంత కారం అంతటి పట్టాలి కాబట్టి.
అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు అంతా వేసి మంచిగా చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుంటే కనుక చామ దుంపల మసాలా కారం ఫ్రై రెడీ అవుతుంది. సూపర్ సూపర్గా ఉంటుంది కారం అయితే. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చూసేదానికైతే రొయ్యల ఫ్రై లెక్క ఉంది కదా. అంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. అందరు ట్రై చేయండి. చామదుంపల ఫ్రై కదా అని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంతే అండి, చామగడ్డలు చామ దుంపల ఫ్రై రెడీ అయ్యింది. Thank you, thank you, thank you for watching.